దేశంలోనే ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి సప్తమి వేడుకలను రాష్ట్ర పండుగ ప్రభుత్వం గుర్తించడం జిల్లా ప్రజల అదృష్టమని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు అరసెవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఎమ్మెల్యే శంకర్ వేలకర్లతో శనివారం మాట్లాడారు సామాన్య భక్తులు సైతం స్వామివారిని సులువుగా దర్శించుకునేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు వివరించారు రథసప్తమి పనులు చురుగ్గా సాగుతున్నాయని శనివారం రాత్రి నాటికి అన్ని పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే శంకర్ వివరించారు స్థానికంగా ఉండే అరసవెల్లి వాసులకు మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు దర్శనం అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు అందులో పెడతాం లాంటివి కథ లాంటివి మధ్యాహ్నం హెలికాప్టర్ రైడ్ కంటిన్యూస్ ఉండదు మళ్ళీ ఫోర్త్ కూడా హెలికాప్టర్ రైడ్ ఉంటది భక్తులకి విశేష దర్శనాలన్నీ కల్పించడానికి అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నాం దీనికి ఇక్కడ కేంద్ర మంత్రి వారు రామ్మోహన్ రెడ్డి గారు గారు రాష్ట్ర ప్రభుత్వం అచ్చెన్నాయుడు గారు అలాగే కలెక్టర్ గారు అన్ని పర్యవేక్షించారు అన్ని ఏర్పాట్లు అవుతున్నాయి ఎస్పీ గారు కలెక్టర్ గారు ఆలయ సిబ్బంది అందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు సో తప్పకుండా భక్తులందరికీ వీలైనంత తొందరగా దర్శనం చేసుకుని ఏర్పాట్లు చేస్తూ అన్ని వసతులు కల్పిస్తాం ఈ పార్కింగ్ దగ్గర నుండి వాళ్ళకి అమ్మగేట్ వసతి కానీ అలాగే అన్నదాన కార్యక్రమాలు అలాగే టాయిలెట్స్ ఏర్పాటు చేసి కూడా ఫ్రీ లైన్ కి రెండు క్యూ లైన్లు ఫ్రీ లైన్ లో రెండు ర్యాంపుల్ లాగా అక్కడ కూడా ఏర్పాటు చేసాం ఈ లైన్ అంత దగ్గరగా భక్తులు తీసుకొచ్చి నీ తొందరగా దర్శనం చేయించి వాళ్ళకి అన్ని వసతులు ఇచ్చి పనిపించడానికి మెయిన్ ప్లాన్ చేస్తాం దీంట్లో భాగంగా మూడు రోజులు ఉత్సవాలు జరుపుతాం మొదటి రోజు రేపు మార్నింగ్ ఏడు గంటల స్వామివారికి సూర్య నమస్కారాలు ఉంటాయి తొమ్మిది గంటలకి టూరిజం హెలికాప్టర్ రైడింగ్ ప్రారంభోత్సవం ఉంటది పది గంటలకి జిల్లా స్థాయి గ్రామీణ క్రీడా పోటీలు రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు జరుపుతాం రెండు గంటలకి డే అండ్ నైట్ నుండి శోభాయాత్ర ప్రారంభిస్తాం శోభాయాత్ర అంటే జిల్లాలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను నిన్ముడింప చేస్తాం ఐదు గంటలకి ఆర్ట్స్ కాలేజీ సంస్కృతి సాంప్రదాయ సంస్కృతి కార్యక్రమాలు ఉంటాయి మధ్యలో రెండు సార్లు లేజర్ షో వేస్తారు అలాగే నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు ముగింపు తర్వాత మధ్యాహ్నం రెండు ఐదు గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు రేపు రెండో తారీఖున ఐపరాజి జబర్దస్త్ వాళ్ళు వస్తారు ఎల్లుండి మండ్లీ గారి టీం వస్తుంది